గురుకుల పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న పార్ట్ టైం ఉపాధ్యాయులను విధుల్లోకి తీసుకోవాలి. ఎన్ఆర్ఎవా ఏఎన్కేహెచ్ఈడి సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న పార్ట్ టైంలను అకస్మాత్తుగా విధుల నుండి తొలగించడం జరిగింది. దీంతో గత కొన్ని సంవత్సరాలుగా గా గురుకులాల్లో విధులు నిర్వహిస్తున్న పార్ట్ టైం సిబ్బంది యొక్క కుటుంబాలు రోడ్డు పడే పరిస్థితి వచ్చింది. గత కొన్ని సంవత్సరాలుగా గురుకులాల్లో రెగ్యులర్ ఉపాధ్యాయులు మరియు అధ్యాపకులు లేకపోయినా కూడా తరగతుల నిర్వహణ, సూపర్ విజన్స్, సెల్ఫ్ స్టడీస్ మరియు హాలిడే వంటి వివిధ రకాలుగా విధులు నిర్వహిస్తున్నాము. గత విద్యా సంవత్సరంలో సెక్రటరీ సార్ ఆదేశాల మేరకు ప్రతిరోజూ నలుగురు టీచర్స్ నైట్ డ్యూటీలు నిర్వహించి విద్యార్థుల భద్రత మరియు ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకునే వాళ్లం. రాత్రి సమయంలో కూడా విద్యార్థులకు అనారోగ్య కారణాల వల్ల నా ఆస్పత్రికి తీసుకెళ్లి విద్యార్థి యొక్క పేరెంట్స్ వచ్చే వరకు ఆస్పత్రిలోనే ఉన్న సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ విద్యా సంవత్సరంలో జూన్, జులై మరియు ఆగస్టుల జీతాలు ఇంతవరకు రాకపోయినా ఆర్థికంగా, ప్రయాణ సమయంలో ఇబ్బందులు కూడా అంకిత భావంతో విధులు నిర్వహిస్తున్నాము. శాంక్షన్ పోస్టుల కంటే ఎక్కువ పార్ట్ టైం సిబ్బంది లేకపోయినా కూడా విధుల నుండి తొలగించడం జరిగింది. దయచేసి హిందీ రెండు అండ్ వాక్షనల్ ఉపాధ్యాయుల మమ్మల్ని వెంటనే తిరిగి విధుల్లోకి తీసుకోవాలి అని కోరుతున్నాము. పార్ట్ టైం సిబ్బంది వారి ఆవేదనను తెలియజేశారు. ఇట్టి కార్యక్రమాన్ని నారాయణఖేడ్ మరియు నల్ల సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల పార్ట్ టైం సిబ్బంది G Vijay Kumar, K Pandari, K Prashanth, Manikyam, P Yadaiah, B Raju, Narsimlu ఏడు, ప్రభుదేవా సెలు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు కూడా స్పందించకపోతే నేను నేను డ్యూటీలో లేకున్నా కూడా పదకొండు గంటల నలభై నిమిషాలు నేను అబ్బాయిని తీసుకున్నా, తీసుకొని హాస్పిటల్ తీసుకెళ్ళిన. అక్కడ కూడా సరైన ట్రీట్మెంట్ అందకపోతే ఏరియా డిస్టిక్ డిస్టిక్ హాస్పిటల్ తీసుకెళ్ళిన. ఆ రాత్రి ఒక కార్ తీసుకొని నేను ఆ కార్ని ఎంత స్పీడ్గా తోలినానంటే దాదాపు ఎనభై తొంభై కిలోమీటర్లు కేవలం నేను అర్ధ గంటలో తీసుకుపోయినా నేను. ఆ రోజు నాకు ఏమన్నా అయింటే మీరు ఎవరైనా స్పందించేట వాళ్ళ స్పందించే వాళ్ళ సంగారెడ్డి తీసుకుపోయి ఆ పిల్లాడి ప్రాణాన్ని కాపాడిన. అయితే ఇలాంటి జాబ్స్ మేము రిస్క్ చేసి కూడా చేస్తుంటే నిర్దాక్షిణ్యంగా మమ్మల్ని ఏ కోశాన్ని కూడా ఒక ఇంటిమేషన్ ఇవ్వకుండా ఇమీడియట్లీ మీరు తీసేయడం అనేది మీకు ఎంతవరకు అలా ఓబే అయినరు, మీరు ఎంతవరకు మీకు కరెక్ట్ అనిపించిందో తెలియదు. ఈ విషయాన్ని మీరు పరిగణలోకి తీసుకోండి. ఇప్పుడు మీరు కొత్తగా మాకు ఏదో కాంట్రాక్ట్ ఇస్తామని, అవుట్ సోర్సింగ్ నుంచి రిక్రూట్ చేస్తామని డిస్ట్రిక్ట్ కలెక్టర్కి మీకు ఆర్డర్స్ పాస్ చేస్తారు, వాళ్ళు వచ్చి వాళ్ళ దగ్గర మీకు సెలక్షన్ చేస్తామని ఒక కాన్సెప్ట్ తీసుకొస్తారు మేడం. Thank you, దాంట్లో మేము బాధపడట్లేము. కానీ ఇప్పటి వరకు మేము చేసినటువంటి సేవలను మాకు పరిగణలోకి తీసుకోండి. మీరు అక్కడ ఆ ఎవరో డబ్బులు ఇచ్చిన వాళ్ళకు, వీళ్ళేవో ఇంకా ఎవరో వచ్చిన వాళ్ళకు, కొత్త వాళ్ళకు తీసుకొని వాళ్ళకి ఛాన్స్ ఇచ్చి మాకు అన్యాయం మాత్రం చేయకండి. మాకు ఎన్ని సంవత్సరాలుగా పనిచేసినా మేము నిజాయితీగా పనిచేసినామా లేదా అన్నది పిల్లల్ని అడిగి పిల్లల నుంచి సరైన డాటాను మీరు సేకరించి మాకు సరైనటువంటి న్యాయం చేయండి తప్ప మీరు ఎవరికో అడిగి ఎవరికో ఆఫీసర్కి అడిగితే మేము ఆఫీసర్కి డబ్బులు ఇచ్చేటటువంటి స్తోమత మాకు లేదు. ఇక్కడ గత మూడు నెలలు కూడా జీతాలు ఇవ్వకుండా అడ్జస్ట్మెంట్ చేస్తూ ముందర సాగుతున్నాం. దయచేసి ఆ విషయాన్ని మీరు పరిగణలోకి తీసుకోవాలి. నిజమైనటువంటి డాటా విద్యార్థుల దగ్గర కలెక్ట్ చేయండి, కానీ మీరు ఒక ఆఫీసరు, ఒక ప్రిన్సిపాల్ ఎవరో ఒకరి దగ్గర మాత్రం తీసుకోకండి. వాళ్ళ నుంచి మేము డబ్బులు ఇవ్వలేము, వాళ్ళకు మా గురించి పాజిటివ్ చెప్పమని మేము రిక్వెస్ట్ చేయలేము. ఎందుకంటే మేము ఉన్నటువంటి పరిస్థితులు అలాంటి ఈ నిరుద్యోగులుగా ఉన్నాం. ఇంకా మమ్మల్ని ఇంకా మమ్మల్ని వేధిస్తే అది మీకు కూడా మంచిది కాదు, మీకు అది కరెక్ట్ గానే కాదు. దయచేసి మా గురించి మీరు పాజిటివ్గా ఆలోచించి సరైన న్యాయం చేస్తారని ఈ సభాముఖంగా మీకు విన్నవిస్తున్నాం. Thank you madam.